నమస్తే, welcome to Aadhan. నేను Kishore Kumar, నాతో పాటు మన Prasad కూడా ఉన్నారు.
నమస్తే.
సో posani krishna murali arrest తర్వాత చాలామంది అనేక అంశాలను తెర మీద తీసుకొచ్చారు. ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి ఏంటి అనేది కొత్త కొత్త విషయాలు రోజు ఒకటి బయటపడుతూనే ఉన్నాయి. వార్తాపత్రికలు వచ్చినటువంటి కథనాలను బట్టి చూసినా కానివ్వండి, లేదంటే జరుగుతున్న ప్రచారం బట్టి చూసినా కానివ్వండి, posani krishna murali మొత్తం ఒప్పేసుకున్నాడు, భయంతో వణికిపోయాడు అనేది అయితే మనకి తెలుస్తున్నటువంటి అంశం. ఈ నేపథ్యంలోనే సరే వార్తాపత్రికలు ఏమొచ్చింది, టీవీల్లో ఏం చెప్పారు, యూట్యూబ్లో ఏం రాసేశారు, ఫేస్బుక్లో ఏం పెట్టేశారు, ఇవన్నీ కాకుండా అసలు రిమాండ్ రిపోర్ట్లో ఏముంది అనేది ఈరోజు మేము చూపించే ప్రయత్నం, ఆ రిమాండ్ రిపోర్ట్ల అంశాల గురించి విశ్లేషించే ప్రయత్నం అయితే చేయబోతున్నాం. ఇప్పటివరకు ఊహలో ఊహాగానాలన్నీ పక్కన పెడదాం, రిమాండ్ రిపోర్ట్ని చూపిస్తూ ఇదిగో ఇది రాశారు రిమాండ్ రిపోర్ట్లో, ఈ రకంగా ఒప్పుకున్నాడు అనేది క్లియర్గా కళ్ళకు కట్టినట్టుగా చూపించేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో మేము చేయబోతున్నాం. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
సో ప్రధానంగా ఏంటి అంటే posani krishna murali అనగానే చాలామంది చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో అందుగురించే వాస్తవాన్ని ఏంటి ప్రజలకు తెలియచేయాలి అనే ఉద్దేశంతోనే ఆ రిమాండ్ రిపోర్ట్ తెప్పించి మరీ మీకు చూపించి చదివి వినిపించే ప్రయత్నం చేస్తాము.
ఎస్, సో ఇందులో మనకి రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశంలో ఫస్ట్ది first information copy F I R report.
F I R
So ఎక్కడ అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదున నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ కాపీ అన్నమాట ఇది. సో ఓబులవారిపల్లి,
ఓబులవారిపల్లి, అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో బిఎన్ఎస్ సెక్షన్ల ప్రకారం సెక్షన్ నూట తొంభై ఆరు, మూడు వందల యాభై మూడు ఆబ్లిక్ రెండు, నూట పదకొండు ఇలా బోలెడన్ని సెక్షన్స్ అయితే మనకి ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంటాయి.
సో ఒకసారి కనుక మనం ఎఫ్ఐఆర్ చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. ఇప్పుడు ఫిర్యాదు చేసిన వ్యక్తి జోగినేని మణి, వాళ్ళ తండ్రి గారి పేరు నారాయణ, అతని వయసు నలభై తొమ్మిది సంవత్సరాలు.
జోగినేని మణి
ఇక అది విషయం. అతను ఏం చేస్తారంటే మామూలుగా వ్యవసాయం చేస్తారనమాట. సో అతని అడ్రస్ ఇది,
ఏదో ఊరికే కక్ష సాధింపు కోసం తీసుకొచ్చి లోపలేయటం కాదు. ఇగో రిపోర్టు చేసినటువంటి వ్యక్తి, కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి, కేసు పెట్టినటువంటి వ్యక్తి క్లియర్గా కనిపిస్తున్నాడు.
అతని కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయి కదా ఇక్కడ మనకి.
కంప్లీట్ డీటెయిల్స్ కూడా మనకున్నాయి.
సో ఇదిగో చూడండి, అక్యూజ్డ్ ఎవరు ఇక్కడ, Posani Krishna Murali దా అండ్ సమ్ అదర్స్, మరి కొంతమంది కూడా ఉన్నారట.
Posani Krishna Murali.
So reasons for delay in reporting by the complainant information nil. So particulars of properties stolen involved, ఇదంతా కూడా అటాచ్ చేశారు ఇక్కడ, అటాచ్డ్ సపరేట్ షీట్. సో అదంతా కూడా ఇప్పుడు ఏమేమైతే మనకి అవసరమో అవన్నీ కూడా ఇక్కడ అటాచ్మెంట్ చేసి ఉన్నాయి. సో అదేంటో కూడా చూద్దాం.
So P Mahesh, signature of the office incharge. ఇక్కడ చాలా క్లియర్గా మహేష్ అనేటటువంటి ఎస్ఐ ఎస్హెచ్ఓ ఆయన.
ఎస్హెచ్ఓ అనమాట, ఆయన Station head officer.
సో ఇదిగో చూడండి,
ఇందులో తెలుగులో కూడా మనకు చాలా క్లియర్గా ఇచ్చారనమాట. సో ఈ కాపీ మనం చూసినట్టు చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎవరు? మహారాజశ్రీ గౌరవనీయులు ఓబులవారిపల్లి ఎస్ఐ గారికి ఫిర్యాదుదారులు జోగినేని మణి ఇచ్చినటువంటి రిపోర్టుకు సంబంధించి ఆయన అసలు ఫస్ట్ ఏం రిపోర్ట్ ఇచ్చాడని ఒకసారి చూద్దాం.
ఫిర్యాదుదారులు చేసిన అది ఇచ్చిన రిపోర్ట్ అనమాట ఇది.
చూస్తే మనం చాలా క్లియర్గా అర్థమైపోతుంది. నేను ఈ దినం అనగా ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదున సోషల్ మీడియాలో చూస్తూ ఉండగా పలు ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, పలు మరికొన్ని మాధ్యమాల్లో సినీ రంగానికి చెందిన పోసాని కృష్ణమురళి అను అతను ఒక కులమును అవహేళన చేసే విధంగా మరియు సినీ పరిశ్రమకు ఒకే కులానికి ఆపాదించే విధంగా మరియు సినీ రంగంలో ఉత్తమ ప్రదర్శనకు ప్రభుత్వం ఇచ్చే ప్రతిష్టాత్మకమైనటువంటి నంది అవార్డులను అవహేళన చేసే విధంగా రెండు వేల పదిహేనులో తనకు వచ్చిన నంది అవార్డును తిరస్కరిస్తున్నట్టు, అలాగే అప్పటి నంది అవార్డుల కమిటీలో అందరూ కమ్మ కులానికి చెందిన వారే, అందుకే తిరస్కరించానని కమ్మ కులానికి కమ్మ కులాన్ని కించపరిచే విధంగా మాట్లాడి దానిపై వివిధ రకాల కామెంట్లు చేసి ఉండి దానిపై డిబేట్లు కూడా జరిగి ఉండటం, సినీ రంగానికి అభిమాని అయిన నేను సినీ రంగానికి ఒకే కమ్మ కులంతో ఆపాదించడం నాకు చాలా ఆందోళన, బాధ కలిగించింది అని చెప్పేసి, అంటే ఫస్ట్ నంది అవార్డుల దగ్గర నుంచి మొదలెట్టారు.
సో ఆయన ఇరవై నాలుగవ తేదీన సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు చూస్తూ ఉంటే అప్పుడు ఇది ఆయనకి చూడటం జరిగిందట. సో అది చూసిన తర్వాత తన రియాక్షన్ ఇది.
అవును,
సో ఏదైతే ఇప్పుడు ఆ జోగినేని అనే వ్యక్తి అనమాట, జోగినేని మణి అతను చేసింది.
మణి, జోగినేని మణి అనే అనే వ్యక్తి.
సో ఇలా సినీ రంగంలో అన్ని కులాలకు మతాలకు వారు తగిన ప్రాధాన్యత ఉందని తెలిసి కూడా పోసాని కృష్ణమురళి అటువంటి వ్యాఖ్యలు చేసి వివిధ కులాల మధ్య, అభిమానుల మధ్య, రాజకీయ పార్టీల మధ్య వైషమ్యాలు, విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా ఉన్నవి. నంది అవార్డు విషయంలో కమిటీ గురించి నాకు ఉన్న అవగాహన కొద్దిగా తెలుసుకొనగా సదరు నంది అవార్డు కమిటీలో పదకొండు మంది కమ్మేవారే అని పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యలు అవాస్తవమని తెలిసింది.
ఎస్, మొత్తం పన్నెండు మంది ఉంటే పదకొండు మంది కమ్మవారే అని చెప్పేసి ఆ రోజు పోసాని మాట్లాడి కామెంట్లు చేసి నాకు ఇస్తున్న అవార్డు అవసరం లేదు, నాకు ఇది కమ్మ అవార్డు, నంది అవార్డు కాదని చెప్పేసి రకరకాల కామెంట్లు చేసి తిరస్కరించారు.
సో అక్కడ ఉన్న కమిటీలో పోసాని చేసిన వ్యాఖ్యలు,
తిరస్కరించడం అతని ఇష్టం, తప్పేం లేదు, నాకు నచ్చలేదు నేను నేను తీసుకునంటే ఇష్టం.
అవును,
కానీ పన్నెండు మందిలో పదకొండు కమ్మవాళ్ళే అని చెప్పేసి అబద్ధం, అది అబద్ధమైనటువంటి అన్ని అన్ని రకాల కులాల వాళ్ళు ఉన్నారు అందుట్లో.
అది కూడా ఇప్పుడు ఈ జోగినేని మణి అనే వ్యక్తి క్రాస్ చెక్ చేసి చెప్పడం జరిగింది. సో ఇదిగో నాకున్న పరిజ్ఞానం మేరకు సదరు కమిటీకి సంబంధించిన జీవో కాపీని మరియు నాకు తెలిసినంతవరకు నంది అవార్డుల కమిటీ సభ్యులు వారి కులాల వివరాలు ఇందు వెంట జతపరుస్తున్నాను. సో ఆయన ఇప్పుడు ఏదో నేను క్రాస్ చెక్ చేశాను అన్న మాట పరంగా కాకుండా దాని ఆధారాలు కూడా ప్రొడ్యూస్ చేశాడంట.
జియో కాపీలు కూడా ఇచ్చాడు.
సో
పై విధంగా ప్రజలకు చెప్పింది అవాస్తవం అని తెలిసి ఇతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుదారుడిగా ఉంటూ ఆ పార్టీ పొలిటికల్ మరియు సోషల్ మీడియా స్ట్రాటజీ అమలుపరిచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాలు మరియు మద్దతుదారులతో కలిసి కుట్రతో సంఘటితంగా అబద్ధ వ్యాఖ్యలతో వివిధ కులాల మధ్య, సినీ అభిమానుల మధ్య, వివిధ రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు, వైషమ్యాలు రెచ్చగొట్టే విధంగా, చిచ్చు పెట్టే విధంగా రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు చేస్తున్నారు.
వైఎస్ చేస్తున్నారు.
ఇంటర్నెట్లో అతని ఆగడాలు మరిన్ని కనిపిస్తాయి. పై విధంగా వ్యాఖ్యలు చేసి నా వంటి సినీ అభిమానులు బాధకు గురయ్యే విధంగా మరియు మనోభావాలు దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేసిన పోసాని కృష్ణమురళి పైన మరియు పై విధంగా కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న వారిపై తగు చర్యలు తీసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాను.
వారిపై
సదరు వీడియోలకు సంబంధించినటువంటి వివరాలను, సోషల్ మీడియా వివరాలను కూడా కింద పొందుపరుస్తున్నాను అని చెప్పేసి లింక్స్, ట్విట్టర్కి సంబంధించినటువంటి అన్నీ ఇక్కడ వరకు ట్విట్టర్ అన్నమాట ఈ నాలుగు.
సో ఈ విధంగా లింక్స్లో అన్నమాట.
ఆ తర్వాత కింద ఉన్నటువంటి రెండు ఫేస్బుక్, ఒక యూట్యూబ్.
తర్వాత ఫేస్బుక్,
ఆయన చేసినటువంటి కామెంట్స్ నంది అవార్డుల మీద, మిగతా వాటి మీద, కులాల మీద, పవన్ కళ్యాణ్ మీద, ఇలా రకరకాల కామెంట్లు చేసినటువంటి అంశాలని క్లియర్గా ఇక్కడ పొందుపరిచారు.
ఇదిగోండి టైంతో సహా డేటు టైం కూడా మెన్షన్ చేశారు. నైట్ తొమ్మిది గంటలకి ఆయన లేఖను రాసిచ్చారు.
ఎస్,
అదిగో ఇంక్లూడింగ్
సో కంప్లైంట్ ఉన్నది, ఆధారాలు సాక్ష్యాలు ప్రొడ్యూస్ చేశారనేది అయితే వాస్తవం, కానీ మీ కళ్ళ ముందు కనిపిస్తుంది.
అవును
ఇక ఎక్కడి నుంచి మొదలవుతుంది?
అసలు అసలు కథ అంతా ఇక్కడ
ముద్దాయి నేర ఒప్పుకోలు మరియు అరెస్టు
మహాజరునామా.
మహాజరునామా. సో ఇవి కొంచెం పోలీస్ లాంగ్వేజ్, కొంచెం టెక్నికల్ టెర్మినాలజీ మనకు అర్థం కాని విధంగా ఉండొచ్చు.
సో ఆ టెర్మినాలజీ అలా ఉంటుంది కదా. సో ఇది చూడండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల సమయంలో అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్ నందు ఈ క్రింద కనబరిచిన పంచాయతీదారుల సమక్షంలో railway Koduru rural inspector P Venkateswarlu అయిన నాచే తయారు చేయబడిన ముద్దాయిల నేర ఒప్పుకోను ఒప్పుకోలు మరియు అరెస్టు మహాజరునామా. సో ఇక్కడ పంచాయతీదారులు ఎవరెవరు ఏంటి ఎవరి సమక్షంలో జరిగింది,
తలపుల మనోహర్ నలభై రెండు సంవత్సరాల వయసు ఆయనకి, ఓబులవారిపల్లి మండలం. ఆ తర్వాత పొంతగిరి హరిప్రసాద్ యాభై సంవత్సరాల వయస్సు, వాళ్ళిద్దరు అన్నమాట.
పొంతగిరి హరిప్రసాద్, సో వాళ్ళ సమక్షంలో జరిగింది.
సో ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో సిఆర్పిసి నంబర్ ఇవన్నీ ఇవన్నీ మనకు వస్తాయి. ఇవన్నీ ఇవన్నీ సెక్షన్స్ అన్నమాట. ఇన్ని సెక్షన్స్ పెట్టారు. సో దర్యాప్తు అధికారి అయినటువంటి Koduru rural circle inspector P Venkateswarlu అయిన నాకు అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఇరవై ఆరో తారీఖున రాత్రి సుమారు పదకొండు గంటల సమయంలో సంబేపల్లి ఎస్పై భక్తవత్సలం గారు తెలిపిన ఫోన్ సమాచారం మేరకు నా ఉత్తర్వు మేరకు ఓబులవారిపల్లి ఎస్ఐపి మహేష్ గారు ఓబులవారిపల్లి తహసీల్దార్ గారి గారికి పంపినటువంటి రిక్విజేషన్ మేరకు ఓబులవారిపల్లి తహసీల్దారు గారు పై తెలిపినటువంటి ఇద్దరు విఆర్ఓలను పంచాయతీదారులుగా వ్యవహరించుటకు గాను ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్కు పంపినారు.
ఓ Koduru rural C I పై తెలిపిన
సో
అంతటా సిఐ అయిన నేను ఈ కేసు యొక్క పూర్వాపరాలను సదరు వీఆర్ఓలకు వివరించి ఈ కేసులో పంచాయతీదారులుగా వ్యవహరించాలని కోరగా అందుకు వాళ్ళు ఒప్పుకున్నారు.
అందుకు వాళ్ళు ఒప్పుకున్నారు.
అంతటా నేను ఓబులవారిపల్లి ఎస్ఐపి మహేష్ మరియు పంచాయతీదారులు కలిసి ఓబులవారిపల్లి పోలీస్ స్టేషన్లో హాజరుగా ఉండగా మధ్యాహ్నం సుమారు పన్నెండు గంటల సమయంలో సంబేపల్లి ఎస్ఐ భక్తవత్సలం గారు తన టీం తోటి ఈ కేసులో ముద్దాయి అయిన పోసాని కృష్ణమురళి గారిని హైదరాబాద్లోని సదరు పోసాని కృష్ణమురళి గారి ఇంటి వద్ద ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషములకు అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు చేయబడిన ఫారెన్ పాస్పోర్ట్ మేరకు తన స్వాధీనంలోకి తీసుకుని సదరు విషయాల్ని పోసాని కృష్ణమురళి గారికి యొక్క కుమారుడు ఆయన పోసాని ప్రజ్వల్కి తెలిపి హైదరాబాద్ నుండి బయలుదేరి పన్నెండు గంటల మధ్యాహ్నానికి వారిపల్లి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి స్పెషల్ రిపోర్ట్ ద్వారా నా యందు హాజరుపెట్టినాడు.
హాజరుగా ఉండగా తన టీం తోటి తీసుకొచ్చి హాజరుపరిచినారు. ఇక్కడ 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 మనం చూడాల్సింది ఏంటంటే ఫారెన్ పాస్పోర్ట్ అంటే ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి పోతుంటే పాస్పోర్ట్, ఫారెన్ పాస్పోర్ట్ అని చెప్పేసి వాళ్ళ పోలీస్ భాషలో ఉంటుంది, ఓ పత్రం ఇవ్వాలి.
అవును,
సదరు పై అధికారులు అనుమతిస్తూ ఫలానా వాళ్ళు పెడుతున్నారని గుర్తించి. మనకి జత్వానీ కేసులో అసలు ఈ పాస్పోర్ట్ గట్రా ఏమీ లేకుండానే డైరెక్ట్గా ఇంకో గంటలో ఫిర్యాదు చేస్తారని అప్పటికి వాళ్ళు ఫ్లైట్ ఎక్కేసి ముంబై వెళ్ళిపోయారు.
అసలు ఏమీ లేవు అక్కడ.
సో ఇక్కడ రూల్స్ పాటించారంటానికి సదరు ఫారెన్ పాస్పోర్ట్ ఇచ్చారు, అది లేకుండా డైరెక్ట్ వెళ్ళిపోయి మేము అరెస్ట్ చేసి తీసుకొస్తామంటే కుదరదు. రేపు ఎలాంటివి
నిబంధనలు నిబంధనలు ఉల్లంఘిస్తే ఏం జరుగుతుందో చూశారు కదా, ముగ్గురు ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారు.
చూశారు కదా.
సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
సో మొత్తానికి తీసుకుని వచ్చారు. సో
అసలు అసలు కథ అంతా ఇక్కడ స్టార్ట్ అవుతుంది చూడండి.
ఎక్కడి నుంచి ఇప్పుడు పోసాని కృష్ణమురళి చెప్పిన విషయం ఇక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది.
అంతటా సిఐఎన్ నేను సదరు పోసాని కృష్ణమురళి పంచాయతీదారుల సమక్షంలో నా స్వాధీనంలోకి తీసుకొని పంచాయతీదారుల సమక్షంలో విచారించగా ఈ క్రింది విధంగా చెప్పారు.
విచారించగా ఈ విధంగా
అసలు మన లవ్ you రాజా ఇక్కడ నుంచి అసలు ఏం చెప్పాడు ఏంటి అనేది
చూద్దాం. నా పేరు పోసాని కృష్ణమురళి, వయసు అరవై ఆరు సంవత్సరాలు, తండ్రి సుబ్బారావు, నివాసము అడ్రస్ ఇచ్చారు new science colony, Yellareddyguda, Hyderabad.
ఇదిగో న్యూ సైన్స్ కానీ Yellareddy కూడా Hyderabad.
మరి ఆ గచ్చిబౌలిలో అరెస్ట్ చేశారు.
గచ్చిబౌలి అరెస్ట్ చేశారు. అసలు అంటే రెసిడెన్షియల్ అడ్రస్ అవుతుంది ఎల్లారెడ్డి కూడా ఉంది. ఎందుకంటే ప్రీవియస్గా కేసు ఒకసారి రిజిస్టర్ అయినప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడినప్పుడు ఎల్లారెడ్డి గూడలోనే అప్పుడు గొడవ జరిగింది.
అవును
సో రాజకీయ జీవితానికి స్వస్తి పలికాను.
సరే.
ఏది, నేను సినీ నటుడిగా జీవితం ప్రారంభించి వైసీపీ పార్టీ నందు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉండి తర్వాత రాజకీయ జీవితానికి స్వస్తి చెప్పాను.
నేను సినీ నటుడిగా జీవి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉండి రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు మధ్య కాలంలో నేను ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా, ఎఫ్డీసీ చైర్మన్గా పనిచేశాను. రెండు వేల పదిహేను సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం ప్రకటించిన నంది అవార్డుల గురించి నేను కులాల వారీగా నంది అవార్డులు పంచుకున్నారు. చంద్రబాబు హయాంలో కులాలను బట్టే పంపకాలు జరిగేవి. అవార్డుల కమిటీలో పన్నెండు మంది సభ్యులు ఉంటే అందులో పదకొండు మంది కమ్మ కులస్తులే. నాకు వచ్చిన అవార్డు కమ్మనందిగా కనిపించింది, అందుకే అవార్డును తిరస్కరించాను. నా యొక్క వీడియోలు సోషల్ మీడియా మాధ్యమాలైనటువంటి ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబుల్లో కొన్ని వీడియోలు, అందులో నేను కమ్మ కులాన్ని కించపరిచే విధంగా మరియు నంది అవార్డును అవమానించే విధంగా మాట్లాడినాను.
మాధ్యమాలైన ఆ వీడియోల్లో నేను కొన్ని ప్రత్యేక కులాలపై అవమానకరమైన వ్యాఖ్యలు చేసినట్లు ఉన్నది. సినిమా పరిశ్రమ కొన్ని ప్రభావశీల సమూహాలు అంటే కాంపౌండ్లు ఆధిపత్యం చలాయిస్తున్నారంటూ చెప్పినాను. మెయిన్ పాయింట్ ఇదే.
ఇదే
అసలు సినీ పరిశ్రమ కొన్ని ప్రభావశీల సమూహాలు అంటే ఆధిపత్యం చేయిస్తున్నారంటూ చెప్పినాను.
కొన్ని కాంపౌండ్లు మనకు అనుకుంటాం కదా, mega compound, Nandamuri compound, Akkineni compound, Allu compound.
ముఖ్యంగా mega compound అట్లా ముఖ్యంగా కమ్మ మరియు కాపు కులాల ఆధిపత్యం ఉందని, అంతేకాక ఏపీ ప్రభుత్వం ఇచ్చే ప్రతిష్టాత్మక నంది అవార్డును ఇది కమ్మ అవార్డు అయ్యిందని, తాను అందుకోబోయిన ఉత్తమ సహాయ నటుడి అవార్డును తాను తిరస్కరించినట్లు, ఏదైతే టెంపర్లో ఉంటుంది కదా సార్ మీరు మారిపోయారు సార్ అనేది అట్లా.
నిజంగా నిజంగా అలాంటి పరిస్థితే ఉంటే ఇదే కృష్ణమురళి వైసీపీలో జాయిన్ అయ్యాడు కదా, అనుకూలంగా ఉన్నాడు అయినా మరి అవార్డు ఎందుకు ఇస్తారు?
అవును, అది ఆయనకు ఉండాలి ఆ విజ్ఞత అనేది.
ఆ టెంపర్ సినిమా తీసినటువంటి డైరెక్టర్ ఎవరు? పూరి జగన్నాథ్.
అవును
ఆయన తమ్ముడు ఎవరు? నర్సీపట్నం క్యాండిడేట్. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయనే గెలిచాడు.
అవును అవును
ఆయన పాత్ర మీద గెలిచి అసెంబ్లీలో అడుగు పెట్టారు.
అవును అవును
అంటే అక్కడ వాళ్ళకి ఆ సంబంధం తెలుస్తుంది కదా, మరి అయినా ఎందుకు ఇస్తారు? లాజిక్ ఉండాలి కదా.
ఈయన అలా ఇక అంతే. సో ఇక్కడ చూడండి, వివాదాస్పద వ్యాఖ్యలు చేశాను.
ఇంకా ఇంకా ఇప్పుడు ఇదే టెంపర్ సినిమాకి జూనియర్ ఎన్టీఆర్ హీరో, వాళ్ళు ఆ కుటుంబమే కదా, మరి జూనియర్ ఎన్టీఆర్కి ఇవ్వలేదే, కృష్ణమురళికి ఎందుకు ఇచ్చారు?
అవును. సో మొత్తం పన్నెండు మంది కమిటీ సభ్యులతో పదకొండు మంది కమ్మ కులానికి చెందిన వారిని పేర్కొంటూ కులపరమైన చిచ్చు పెడుతూ మాట్లాడాను.
సో అది తప్పని తెలుస్తోంది మనకి.
ఇవన్నీ గమనించండి, ఇవన్నీ గమనించండి. ఇదంతా పోసాని కృష్ణమురళి స్వయంగా చెప్పింది. సో ఈ ప్రకటన వల్ల సినీ అభిమానులు, రాజకీయ వర్గాల మరియు కులాల మధ్య విభేదాలు తలెత్తే విధంగా వ్యాఖ్యానించాను. సినిమా పరిశ్రమలో అన్ని కులాలకు సముచిత గౌరవం దక్కుతుందని తెలిసినప్పటికీ నేను కావాలనే కుల వర్గాల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టేలా వ్యాఖ్యానించినాను. చూడండి.
అంతేగాక రెండు వేల పద్నాలుగు నుంచి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుదారుడిగా పనిచేస్తూ రాజకీయ పర ఒప్పుకున్నాడు. ఇక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి తాను పనిచేస్తానని ఒప్పుకున్నాడు క్లియర్గా. రాజకీయపరమైన సోషల్ మీడియా వర్గాలతో కలిసి పనిచేస్తూ వివిధ కులాల మధ్య చిచ్చు పెట్టేలా కుట్రపూరిత వ్యాఖ్యలు చేసినాను. నేను చేసిన వ్యాఖ్యలో చాలామంది తీవ్ర మనస్తాపానికి గురవుతారని తెలిసి నేను ysrcp పార్టీతో కుమ్మక్కై వారి ప్రోద్బలంతోనే రెండు వర్గాల మధ్య కుల చిచ్చు పెట్టి తాము లబ్ధి పొందాలని కుట్రపూరితమైన వైఖరితో కావాలనే ప్రెస్ మీట్లు పెట్టి తప్పుడు ఆరోపణలు చేసి ఒక కులాన్ని కించపరిచి ప్రజలను రెచ్చగొట్టే విధంగా గొడవలు సృష్టించే విధంగా మాట్లాడినాను. ఇది ఆయన చెప్పిందే.
సో ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే టార్గెటెడ్ కమ్యూనిటీ అనమాట.
అవును,
సో జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఎన్నికల అధికారిగా ఉన్నప్పుడు అదే టార్గెట్, ఇక్కడ ఇదే టార్గెట్. అంటే వాళ్ళ ఎజెండా ఏంటి? ఒక కమ్యూనిటీని టార్గెట్ చేయాలి.
సక్సెస్ కూడా అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎంతగా సక్సెస్ అయ్యారంటే ఆ రిజల్ట్ క్లియర్గా కనిపించింది, నూట యాభై ఒక్క సీట్లతోటి.
అవును అవును నేను కావాలని నేను చేసిన వ్యాఖ్యల వల్ల చాలామంది తీవ్ర మనస్తాపానికి గురవుతారు. వివిధ కులాల మధ్య చిచ్చు పెట్టేలా మాట్లాడాను. ఇదే కాకుండా ఇదే కాకుండా నేను ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు అతని భార్య పిల్లల గురించి ప్రెస్ క్లబ్ హైదరాబాద్ నందు ప్రెస్ మీట్ పెట్టి వారి గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ భార్య పనోడితో అక్రమ సంబంధం పెట్టుకుని పిల్లలు కనిందని అసభ్యకరంగా మాట్లాడి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడి రెండు వర్గాల మధ్య గొడవలు సృష్టించే విధంగా మాట్లాడాను.
అంతేకాకుండా పిల్లల్ని కనిందని అసభ్యంగా మాట్లాడి,
ఇది చాలా కీలకమైన పాయింట్, ఎందుకంటే ఈ కాంబినేషన్ అనేది జరగకూడదు.
ఎస్,
ఇది డెడ్లీ కాంబినేషను.
అవును
కమ్మ ప్లస్ కాపు అనేది డెడ్లీ కాంబినేషన్. మనం రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో కులాల ప్రస్తావన లేకుండా మాట్లాడలేము, ఇది మన దౌర్భాగ్యం, వేరే విషయం, కానీ తప్పదు ఇక్కడ.
అవును. రాజకీయంగా విమర్ పవన్ కళ్యాణ్ విమర్శిస్తే అదొక తీరు, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఉన్నాడు కాబట్టి విమర్శిస్తున్నాడు అంతే. కానీ ఆయన భార్య గురించి బిడ్డల గురించి చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు.
బిడ్డల గురించి
ఇప్పుడు రాశాడు కాబట్టి మనం చదవగలుగుతున్నాం కానివ్వండి, అసలు అలాంటి మాటలు మనం నోటితో కూడా ఉచ్చరించలేము. అలాంటి దారుణమైన చండాలమైనటువంటి మాటలు ప్రెస్ క్లబ్లో, హైదరాబాద్ మిగతా చోట కాదు, ప్రెస్ క్లబ్లో అలాంటి ప్రెస్ మీట్లు పెట్టాడంటే మరి ఏమనుకోవాలి?
ఇదిగోండి. అట్లాగే నేను నారా లోకేష్ గారిని నా యొక్క వికృతమైన మాటలతో అశ్లీలంగా ఆడవారిని దూషించాను. ఇటువంటి మాటలు మాట్లాడుతూ ప్రజలలో హేయమైన భావనలు ఒక్క వర్గం వారు మరొక వర్గం వారిపై శత్రుత్వం పెంచుకోవడం జరుగుతాయని తెలిసి కూడా మాట్లాడినాను.
మాట్లాడినాను
నేను పై విధమైన వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేయడానికి ముందుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు నాకు ఇవ్వబడిన స్క్రిప్ట్ మేరకు మరియు వారి అనుమతితో ప్రెస్ మీట్ నందు పైన రెచ్చగొట్టే విధంగా మాటలు మాట్లాడుతూ సదరు నా యొక్క ప్రెస్ మీట్ వీడియోను సజ్జల భార్గవ్ గారు సోషల్ మీడియాలో నందు వైరల్ చేసినారు.
నా వారి అనుమతితోనే. అది ఇది ఇది చాలా ఇంపార్టెంట్. మనం మొదటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం, వీళ్ళు సొంతగా ఏది మాట్లాడరు, స్క్రిప్ట్ వస్తుంది, అయితే కేఎన్ఆర్ఓ లేదంటే సజ్జలో వీళ్ళెవరో స్క్రిప్ట్ ఇస్తారు, ఆ స్క్రిప్ట్లో ఉన్నటువంటి దాన్నే తూచా తప్పకుండా అక్కడ మీడియా ముందు మాట్లాడటం తప్ప వీళ్ళకు సొంతగా మాట్లాడేంత ఇది ఉండదు, ఉన్నా కానీ మాట్లాడినవరని చెప్పేసి మనం పదే పదే కొన్ని వందల వందల సార్లు మాట్లాడుకున్నాం.
అయితే ఇక్కడ ఇతని వయసు ఎంత? అరవై ఆరు సంవత్సరాలు. స్క్రిప్ట్ పంపించి చదవమన్నప్పుడు ఇష్టానురీతిగా ఏముందో ఏంటో చదువుకోరా.
ఎందుకు చదివాడో కూడా నెక్స్ట్ చెప్పాడు కదా.
ఇప్పుడు ఆహా చెప్తున్నాను, సరే డబ్బులు వస్తున్నాయి అన్నప్పుడు ఎంత మాత్రం నువ్వు ప్రతిదానికి. ఇప్పుడు ధృవ సినిమా ఉంది, దాంట్లో విలన్ తండ్రి క్యారెక్టర్ చేశారు, అందులో కూడా ఒక లెటర్ చదవమని చెప్పేసి అంటే అది ఏం చదువుతున్నాడు కూడా తెలియదు, అక్కడికి వెళ్ళి మొత్తం చదివేస్తాడు. చదివిన తర్వాత అట్లాగే జరిగింది, అది అట్లాగే ఉంటుంది,
సేమ్ అదే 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 నిజ జీవితంలో కూడా అలాగే ఇంత ఇంత దారుణంగా మాట్లాడి సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ ఇచ్చాడు, చదివేశాను, దాన్ని సజ్జల భార్గవరెడ్డి వైరల్ చేశాడు.
నేను చదివేశాను. అంటే ఇక్కడ నాకు నాకు అర్థమవుతుంది ఏంటి అంటే అది స్క్రిప్ట్ చదివినట్టుగా లేదు, మనసులో నుంచి కావాలనే కక్ష కసితోనే మాట్లాడాడు. మరి సజ్జల రామకృష్ణారెడ్డి ఇరికిద్దామని చేశాడా లేకపోతే అది నిజమా, ఇది కూడా ఆలోచించాలి.
కానీ ఇది మాత్రం నిజమై ఉంటుంది. సజ్జల భార్గవరెడ్డి సోషల్ మీడియా నుండి వైరల్ చేశారు, ఇది ఇది పక్కా.
అది ఓకే, అది ఆ పబ్లిసిటీ దాంట్లో డౌట్ ఉండదులే, కానీ ఇది మాత్రం అతను మరి తప్పించుకోవడానికా లేకపోతే అట్లా ఇరికియడానికా చేశాడు. ఇదిగోండి, నేను A P development A P film development corporation చైర్మన్గా పనిచేసినందుకు నెలకు మూడు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు నాకు ప్రభుత్వం తరపున గౌరవ వేతనంగా ముట్టేది.
ఇక
అంటే ప్రజల సొమ్మును తీసుకుంటూ అక్కడ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆ శాఖకు సంబంధించి మనం ఏం చేస్తున్నాం అనేది ప్రక్కన పెట్టేసి ఈ బూతుల పంచాంగం తీసుకొచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడతాం.
నే నేను ప్రభుత్వం తరపున వేతనం తీసుకుంటూ గౌరవప్రదమైన హోదాలో ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున వకాలతు పుచ్చుకుని మాటలు మాట్లాడుతూ ప్రజల్లో హేయమైన భావనలు ఒక వర్గం వారు మరో వర్గం వారిపై శత్రుత్వం పెంచుకోవటం జరుగుతాయని తెలిసి సదరు విషయాలు ప్రెస్ మీడియా నందు తప్పుడు వ్యాఖ్యలతో మాట్లాడినాను. సదరు అబద్ధపు మాటలను Y S R Congress party social media convener అయినటువంటి సజ్జల భార్గవరెడ్డి సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసేవారు.
ప్రచారం
అంతటా సిఐ అయిన నేను పై కేసుల ముద్దాయిగా పోసాని కృష్ణమురళి గారిని గుర్తించి అతనికి నేరం గురించి తెలియజేస్తూ పంచాయతీదారుల సమక్షంలో ఆరు గంటల సమయంలో సిక్స్ పిఎం సమయంలో ముద్దాయి పోసాని కృష్ణమురళి గారిని అరెస్టు చేస్తూ టైపు చేయబడిన పంచాయతీనామా సదరు పంచాయతీనామాను రెండు గంటల ముప్పై నిమిషాలు
నేరం గురించి తెలియజేస్తూ సాయంత్రం ప్రారంభించి ఆరు గంటల వరకు ముగించినాను.
ముగించిన ముద్దాయిదారు సంతకం, Posani Krishna Murali సంతకం ఎక్కడ, ఇన్స్పెక్టర్ సంతకం, పంచాయతీదారుల సంతకం, ఇద్దరు విఆర్ఓలు ఉన్నారు కదా.
అండ్ సో మూడు మూడున్నర గంటలు మూడున్నర గంటలు పట్టింది అది.
విచారించి ఆయన చెప్తుంటే వీళ్ళు రాసుకున్నటువంటి ఈ యొక్క రిపోర్టు, ముద్దాయి సంతకం Posani Krishna Murali సంతకం పెట్టారు, ఇన్స్పెక్టర్ పెట్టారు, ఇద్దరు విఆర్ఓలు అన్నారు కదా, తహసీల్దార్ ద్వారా అనుమతి తీసుకుని ఇద్దరు విఆర్ఓలని పంచాయతీదారులు తెచ్చారు కదా, వాళ్ళిద్దరు సంతకాలు క్లియర్గా ఉన్నాయి.
సో ఇట్లాంటి వ్యక్తిని ఏం చేయాలి మీరు చెప్పండి. ఎందుకంటే దేనికైనా సరే ప్రజలే, ప్రజలు ఏ రకమైన నిర్ణయం తీసుకుంటే దానికే సరే.
అవును, ఎస్,
కోర్టులు, సెక్షన్లు that is secondary. కానీ ప్రజా కోర్టులో మాత్రం అక్కడ అసలు వాళ్ళు ఎందుకంటే ప్రజా జీవితంలో ఉన్నారు. నెలకి మూడు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు ప్రభుత్వం నుంచి వేతనం తీసుకుంటా,
బూతులు మాట్లాడుతూ బూతులు మాత్రమే ప్రచారం చేసేటటువంటి పనిని వీళ్ళు
అది కాకుండా ఏపీ ఫిలిం డెవలప్మెంట్కి సంబంధించి ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో నేను ఈ యొక్క డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తున్నాను, ఇదిగో ఈ విధంగా ఇట్లా ఉంది ప్రక్షాళన చేస్తున్నాను, ఎప్పుడైనా మాట్లాడిన ఒక్కటైనా ప్రెస్ మీట్ ఉందా?
ఎస్ ఒక్క ఒక్క స్టూడియో కట్టించారా ఆంధ్రప్రదేశ్లో?
అది మాత్రం ఉండదు. కానీ
కనీసం
స్టూడియో కట్టే అవసరం లేదు. అసలు నేను ఈ ప్రపోజల్ ఉంది, నేను ఇలా ఆలోచిస్తున్నాను, కనీసం దాని గురించి ఆలోచిస్తే.
కనీసం ఇప్పుడు నంది అవార్డుల గురించి వీళ్ళు కామెంట్ చేశారు, కమ్మ అవార్డులని అదని ఇదని వాళ్ళని వీళ్ళని. మరి వీళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నారు కదా, ఏం ఒక్క అవార్డు కూడా ఎందుకు ఇవ్వలేకపోయారు? ఒక్క ఫిల్మ్ అవార్డు కూడా ఎందుకు ఇవ్వలేకపోయారు?
కానీ నా నాకు అర్థమైంది ఏంటి అంటే ఈ లెటర్ చూసిన తర్వాత కూడా వాళ్ళ మెయిన్ ఎజెండా ఒకటే, ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ వాళ్ళని కలవనీయకుండా ఉండాలి, వాళ్ళు కలిసి ఎక్కడ ర్యాలీ అయితే ఇటు ఇట్లాంటి తీర్పు వస్తుందని వాళ్ళు గ్రహించారు కాబట్టే ఎక్కడికక్కడ వీళ్ళని తాకట్టు పెట్టేశారు పవన్ కళ్యాణ్ అని చెప్పేసి.
ఎస్
పవన్ కళ్యాణ్ గారి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి ఇక చెప్పేదే ఉంది, ఇక ఇష్టానురీతిగా.
అని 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 మొదటి నుంచి డ్రైవ్ చేసుకుంటూ రెండు వేల పద్నాలుగు నుంచి చేసుకుంటూ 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 రెండు వేల పంతొమ్మిదికి నిజంగానే వాళ్ళు కలవకుండా విడివిడిగా విడిపోయేలా చేసి ఈ విద్వేషాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ తారాస్థాయికి తీసుకుపోయి మొత్తానికి నూట యాభై ఒక్క సీట్లతో అఖండ విజయం సాధించేలాగా లబ్ధి పొందారు. అది వాస్తవం.
సో అది ఎట్లా ఉంటుంది అంటే వీళ్ళు విడిపోయామన్నప్పుడు లేదు మీరు కలిసే ఉన్నారు అన్నారు, కలిసిపోయిన తర్వాత ఏమో ఇదిగో చూసారు కలిసారు అంటే వాళ్ళు కలిసిన దాకా మీరు కలిసే ఉన్నారు కలిసే ఉన్నారు అని చెప్పేసి వాళ్ళే బ్రెయిన్ వాష్ చేసి కలిపేలాగా చేసుకున్నారు. చేసిన తర్వాత అంటే సెల్ఫ్ గోల్ వేసుకోవాలి అంటే ysrcp ని మించిన పార్టీ లేదు, అది ఎవరైనా సరే.
అవును, ఎస్ సార్, ఈ రిమాండ్ రిపోర్ట్లు ఇవన్నీ కాసేపు పక్కన పెట్టి నిజంగా Posani Krishna Murali మంచివాడా చెడ్డవాడా దుర్మార్గుడా ఇంకోటా ఇంకోటా అని చెప్పేసి మనం ఒక అంచనాకు రావడానికి పెద్ద కష్టం అవసరం. ఆయన ఏం కామెంట్లు చేశాడనేది మీరు యూట్యూబ్లోకి వెళ్ళినా, ఫేస్బుక్లో చూసినా, ఇన్స్టాగ్రామ్లో చూసినా, ఎక్కడ చూసినా సరే ఒకటో ఆరో వీడియోలు ఖచ్చితంగా మీకు దొరుకుతాయి. ఒకటేంటి బోలెడు బోలెడు వీడియోలు, పవన్ కళ్యాణ్ ఏం తిట్టాడు, చంద్రబాబుని ఏం తిట్టాడు, లోకేష్ని ఏం తిట్టాడు, నంది అవార్డులు అప్పుడు ఏమన్నాడు, ఇవన్నీ ఆ వీడియోలు స్టిల్ ఇంకా బతికే ఉన్నాయి, లైవ్లోనే ఉన్నాయి.
షార్ట్స్ రీల్స్ కూడా ఇప్పుడు విపరీతంగా ఉన్నాయి.
కాబట్టి మీరు కూడా అవసరమైతే వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అవి చెక్ చేసుకున్న తర్వాత ఇందుట్లో చెప్పింది ఎంతవరకు వాస్తవం మీరు కూడా అర్థం చేసుకోవచ్చు అనమాట.